హరిరన్నం ప్రజాపతిః హరిః ప్రసతి రస్తు బుద్ధే భోజయతే హరిః.
తారాచంద్రుల వద్ద గోవింద
గోవింద.
గోమాతకి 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 లోకా సమస్త సుఖినో భవంతు.
జై. జై. జై.
ఇది ఆఖరిని చెప్పాలి.
తార చంద్రుడు ఎన్ని కళలతో ఉంటారమ్మా? పోయినసారి చెప్పుకున్నాం. చెప్పండి, గట్టి చెప్పండి మరి. ఏందమ్మా? పిల్లలు గట్టిగా అరుస్తారు.
6.
64 కళలతో ఉంటారు చంద్రుడు. వెనకటంట పౌర్ణమి రోజు ఔషధాలన్నీ చేసి ఆ రేత్రంతా ఆ వెన్నెల్లో పెట్టి తెల్లారి వైద్యానికి ఇచ్చేవాళ్ళంట. సర్వ రోగాలు నయమైపోయాయంట. ఆ కళలన్నీ దాంట్లోకి వస్తాయి. చక్కగా పౌర్ణమి రోజు బయట పడుకునేవాళ్ళంట. ఎవరి ఒంట్లో రోగాలు ఉన్నా కూడా పౌర్ణానికి ఎందుకు వస్తున్నారు స్వామి? వీటి రోజులు ఎందుకు రావట్లేదు? ఏకాదశి రావచ్చు, ద్వాదశి రావచ్చు, త్రయోదశి, చతుర్దశి, ఇన్ని రోజులు ఇన్ని తిథులు ఉన్నాయి కదా. పౌర్ణమి రోజు ఎందుకు వస్తున్నారు స్వామి? లోపల ఉన్న మూలమూర్తుల్ని తీసుకొని వచ్చి వాహనాల మీద ఊరేగిస్తారు. ఏ వాహనం మీద? గరుడ వాహనం మీదే ఊరేగిస్తారు. ఎందుకు చేస్తున్నారు అలాగా? ఆయన కోరుకున్నారంట. రోజు అందరూ చూస్తున్నారు అంటే రోజు చంద్రుడు ఉంటాడు, కానీ నిండుగా ఎప్పుడు ఉంటారు? ఒక కన్ను మూసేసి ఒక కన్ను తెరిసేసి ఉంటారా మీరు? పూర్తిగా ఉంటారు కదా. మీరు ఇవాళ ఇక్కడికి రావాలంటే ఒక చక్కటి మంచి చీర కట్టుకొని చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఇంట్లో ఉంటామా? చక్కగా ఒక నైట్ వేసుకుని ముడి పెట్టుకొని ఉంటాం. ఇప్పుడు వాళ్ళ బావని అక్క లక్ష్మీ అమ్మవారిని చూడటానికి స్వామి సర్వ కళలతోటి ఎక్కడికి వచ్చారు? మన సత్తెనపల్లికి వచ్చారు. అది చెప్పండి, ఎక్కడున్నారు ఆయన? మీరు ఎక్కడ చూస్తే అక్కడ ఉన్నారు. తిరుపతిలో చూస్తే తిరుపతిలో ఉంటారు, అమెరికాలో చూస్తే అమెరికాలో ఉంటారు. కానీ ఇప్పుడు మన కోసం ఎక్కడికి వచ్చారు? మీకు చిన్నప్పుడు ఒక ఆట తెలుసా? చంద్రుడితో పాటు మనం కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. అది కూడా అమ్మడు వస్తున్నాడు, అమ్మడు వస్తున్నాడు అని. ఎంతమంది తెలుసు? మేము ఆడుకున్నాం అట్లా. అందరూ ఆడారా? ఓ, మీరు అందరూ సూపర్. అయితే అందరూ ఆడుకున్నాం. మనం ఎటు వెళ్తే అటు వస్తాడు, ఎవ్వరు తోడు అక్కర్లా. వెనకంట అరే నీకు తోడు ఎవ్వరు లేరు ఎలా అంటే, ఇప్పుడంటే వీధి లైట్లు అన్నీ ఉన్నప్పుడు వెనక వీధి లైట్లు అన్నీ ఉండేవి కావు. మామన్నాడు, చందమామ ఉన్నాడు నాకు తోడు, నేను ఎంత దూరమైనా వెళ్ళిపోతాను. ఇప్పుడు మనకు తోడు ఎవరున్నారు? ఏ మామ? మేనమామ.
చందమామ.
ఏందమ్మా చెప్పరు? ఏ మామ? చందమామ ఉన్నాడు మనందరికి తోడు. ఇప్పుడు చందమామకు తోడుగా ఎవరున్నారు?
మనం
మనం ఉన్నామా?
తారాచంద్రులు ఉన్నారు. 66 కళలతోటి, 64 కళలతోటి చంద్రుడు. అవి మనకు కనపడవు. మీరు లైట్లు ఆపండి, ఆయన వెళ్తున్నది మీకు తెలిసిద్ది. అందుకనే వెన్నెల్లో తెల్లగా ఉంటారా నల్లగా ఉంటారమ్మా చంద్రుడు?
తెల్లగా ఉంటారు.
తెల్లగా ఉంటాడు కదా చంద్రుడు.
అప్పుడప్పుడు ఎల్లో లైట్ లాగా వచ్చి
ఎప్పుడప్పుడు వస్తుంటాడు.
లైట్లో.
ఎందుకని వస్తుంటాడు అలాగా?
హాఫ్ మూన్ వచ్చింది, అప్పుడప్పుడు ఎల్లో లైట్ మూన్ కూడా వచ్చింది.
అవును, అన్నీ వస్తూ ఉంటాయి. ఆయన దగ్గర మీరు గనక వంగి గనక నమస్కారం చేస్తే వెన్నులో ఉన్న నొప్పులన్నీ పోతాయి అంట. ఏది ఇట్ట వంగి ఇట్ట లేవడం కాదు, ఆయన సహస్రనామం అంటే 1000 నామాలు మీరు చదువుతూ వంగి అలా స్వామికి చేస్తూ ఉంటే వెన్నులో అన్ని రోగాలన్నీ పోతాయట. ఇప్పుడు వెన్ను నొప్పులు వస్తున్నాయి కదా, అవన్నీ పోతాయంట. అలానే ఇలా చేస్తాం కదా పూజ, చంద్రయ్యకి చేసేటప్పుడు 5 వేళ్లతో చేయాలట. ఈ ఏళ్లకు ఉన్న రోగాలన్నింటినీ పోతాయంట. కన్ను రెప్ప కొట్టకుండా చంద్రుడిని చూడాలంట. ఏకదాటిగా చూడండి, ఒకేసారిగా 2 చంద్రులు కనబడేటట్టుగా కనబడతాడు చూడండి. అలా చూడంట. కళ్ళల్లో నీళ్లు తిరగాల, ఆ కంటిలో ఉన్న దోషాలన్నీ పోతాయి. 2 చేతులు ఎత్తి ఎప్పుడైతే నమస్కారం చేస్తారో ఈ చేతులు కొన్ని నొప్పులన్నీ పోతాయంట. ఇలాగ వెనకటి వాళ్ళు అన్నీ చేశారు, అందుకని వాళ్ళకి ఏ రోగాలు లేవు. ఒక్క ఏ మాత్ర వేసుకోకుండానే పరంపదానికి వెళ్ళిపోయారు. ఇప్పుడేమో మనం బతకాలంటేనే మాత్రలు వేసుకోవాల్సి వస్తుంది, వెళ్ళాలంటే కాదు, బతకాలంటేనే మాత్రలు వేసుకోవాల్సి వస్తుంది. కనుక పెద్దవాళ్ళు అందరూ ఎలా చేశారు? పాలన్నం పెట్టేవాళ్ళంట పిల్లలకి. వెన్నెల్లో పాలన్నం తింటే పరంపదానికి సోపానం అని చెప్పేవాళ్ళు. అలాంటి పాలన్నాన్ని ఎవరు పెట్టారు? తల్లులు పిల్లలు పెట్టారు, పిల్లలు తల్లులు పెట్టేవాళ్ళ?
తల్లులు పిల్లలకి పెట్టేవాళ్ళు.
ఇప్పుడు పిల్లలు పెడుతున్నారు.
మధ్య మధ్య మీరు నిద్రపోతారని అడుగుతున్నాను. అది అలాగే శ్రీరామచంద్రుడు అంటారా, శ్రీరాముడు అంటారా? రామచంద్రుడు వారు అంటారు.
శ్రీరామచంద్రుడు
ఎందుకని చంద్రుడు ఎందుకు వచ్చారు రామయ్యలో?
ఆయన కూడా అంత పరిపూర్ణుడు.
ఆయన కూడా అంత పరిపూర్ణుడు, సూపరు. ఆయన కూడా అంత పరిపూర్ణుడు. అడిగిన వారికి కాదనకుండా ఇచ్చేవారు ఎవరయ్యా అంటే శ్రీరామచంద్రుడు. ఆయన 14 ఏళ్ళు వనవాసానికి వెళ్తూ కూడా ఆయనకున్నది మొత్తం దానం చేసేసారంట. ఇట్లా దానం చేసేస్తే ఒక బ్రాహ్మడు, వృద్ధ బ్రాహ్మడు వచ్చాడు. ఆయన పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లా, చేసుకునే శక్తి కూడా లేదు ఆయనకి. అలా ఇంకేముంది, ఈయన దగ్గర అన్ని పనిచేస్తాడు, ఆయనే నారబట్టలు కట్టుకొని వెళ్తాడు, ఇంకా ఆయన నాకేమి ఇస్తాడు అనుకొని ఆయన అలా ఇస్తుంటే ఈయన ఇలా వెళ్ళిపోతున్నాడంట. అక్కడి నుంచి మన రామయ్య చూశాడు. చూసి అందరికి ఇచ్చేస్తున్నా కదా, ఆయన ఏంటి అడగకుండా వెళ్ళిపోతున్నారని చెప్పి ఆయన్ని పిలిపించాడు.
పిలిపించి ఏం కావాలంటే ఇలా పిల్లలకి పెళ్ళిళ్ళ కోసం నువ్వు సంపద అంతా పనిచేసావు, ఇప్పుడు నువ్వే నారబట్టలు కట్టుకొని వెళ్తున్నావు, నీ దగ్గర ఏమి నీ దగ్గర నేనేం అడిగేది అంటే ఉన్నది ఇస్తాను, నీకెంత కావాలి, ఇంత అంతనే ఉంది నీ దయస్వామి అన్నాడంట. ఒక కర్ర ఇచ్చాడంట రామయ్య. ఈ కర్ర విసురు, ఎంత దూరం వెళ్తే అంత భూమి నీదే అన్నాడంట. ఆ బ్రాహ్మణుడు ఎట్టున్నాడు? బక్క చిక్కిపోయి ఉన్నాడు. మరి ఓపిక లేకపోతే విసిరితే ఎక్కడ పడిద్ది? ఇక్కడైతే ఇక్కడ పడిద్ది.
ఇక్కడే పడింది,
నీకు ఓపిక ఉంటే అది 9 ఆమడల దూరంలో పడ్డదంట.
దూరంగా పడింది.
9 ఆమడలు, మైలు కన్నా దూరం ఎక్కువ ఆమడంటే, ఇంకా అంత దూరం భూమి నీది అన్నాడంట. ఇంక ఈ బ్రాహ్మడికి ఇంకా అసలుకి ఆనంద బాష్పాలు బలా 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 రాలిపోతున్నాయంట. మనకి ఎవరన్నా కొడితే వస్తాయి చూడు, అంతకన్నా ఎక్కువగా వచ్చింది ఇంత ఆనంద బాష్పాలు. అలాంటి కరుణా సముద్రుడు రామయ్య తండ్రి. బొవ్వ తినాలంటే నాకు చంద్రుడు కావాలంటే కౌసల్య సుమిత్ర ఉన్నారు కదా, వీళ్ళిద్దరు కాదు, గబగబా కైకేయికి మాత వచ్చి అద్దం తీసుకొచ్చి రామయ్య చూపించిందంట. కైకేయి మాతకి రామయ్య అంటే అంత ఇష్టం. ఎవరి మాటలు విని అలాగైపోయిపోయింది
మందర.
మందర. మందర ఎవరు అసలుకి?
పుట్టింటి తరపు నుంచి వచ్చింది పరిచారిక.
పుట్టించి వచ్చిన పరిచారిక అంటే కైకేయి మాత బాగా ఉన్నత స్థానంలో ఉన్నావు, నేను అసలు ఏ పని చేయను, నాకేం అక్కర్లేదు. అందుకే నేను వెనకటి వాళ్ళంట కూతురు తప్పుడు పనమ్మాయిని గురించి పంపించేవాడంట, కూతురు కష్టపడకూడదని. ఇప్పుడు లేదులే, ఇప్పుడు ఏమంటే పనులు ఇస్తున్నారు. అలాగే ఇంకా ఏం చెప్తారంటే మనలో ఉన్న దుర్గుణాలు ఉంటాయి కదా. ఇప్పుడు నేనున్నాను, ఏం నాకు చెప్పేది, ఏం చెబుతుంది అది, అసలుకేంటది అని ఎవరో కూడా ఏదో అంటుంటారు. దాని దగ్గర ఇక్కడ నేనుండి తాళం వేస్తాను, అవునే ఏం చెప్పిందా అన్నా అనుకో, ఇది కైకేయి చెప్పిన మాటలు నమ్మిద్ది. మందర. మందర ఎవరు? మందర మందర
చెప్పేవాళ్ళు
మందరమ్మా.
మందర.
కైకేయి దగ్గర పరిచారిక అని చెప్పారు.
అవును, కైకేయి పరిచారిక అనుకున్నాము.
మందర మంద బుద్ధి గలది. మంద బుద్ధి గలది, దానికి సొంతంగా నిర్ణయించుకోలు. ఎవరన్నా ఏమన్నా బాగుంటే ఈర్ష్య చూడలేదు. దీని తోడు చూడలేని వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరన్నా అంటారంటే శూర్పణఖ. శూర్పణఖ ఎవరు?
రావణాసురుడు.
అబ్బా, మీకు భలే తెలిసింది, రావణాసురుడు శూర్పణఖ. ఎవరికన్నా మంచి వస్తువులు పెట్టుకున్నా, మంచి చీర కట్టుకున్నా చూడలేని వాళ్ళు ఏమంటారు? ఇదిగో శూర్పణఖ
శూర్పణఖ వచ్చింది అంటే
అని మనం రాక్షసులతో కూడా పోల్చేవాళ్ళంట. శూర్పణఖ. తాటకి తాటకి తాటకి
రాక్షసుడు.
తాటకి నీవు కేటన కూల్చావంట.
పూతన చెప్తున్నా, పూతన రాక్షసి చెప్తున్నా, పాలు తాగా.
చేసుకునేటప్పుడు తాటకి వచ్చి ఆగం చేస్తుంటది. అందుకని అప్పుడు విశ్వామిత్రుడు తీసుకెళ్లి రాములు వారు తాటి కింద
అదే పాట. తాటకి నీవు కేటన
తను భారతంలో ఈ తాటకి, తాటకి చాలా శక్తివంతురాలు ఆడామ, చాలా అందంగా కూడా ఉంటుందట. కానీ మనసు ఎలా ఉంటది? నేను బాగానే ఉన్నా కానీ నాలో కుళ్ళు, కుతంత్రాలు, కోపము, ద్వేషము, అహంకారము, ఇంకా అనేకమైనవి ఉంటే వీళ్ళందరినీ ఏమంటారు?
అసూయ.
తాటకి అంటారు. ఇంకా ఇప్పుడు ఇవాళ అన్ని రాక్షసులు వస్తున్నాయి అసలు. అదే అన్ని రాక్షసులు వస్తున్నాయి ఎందుకని?
ఇందాకేమో శూర్పణఖ, ఇప్పుడేమో తాటకి.
బయటికి పంపించాలి.
సద్గుణాలు.
మనలో ఉన్న రాక్షసులు బయటికి పంపించాలా, లోపలే ఉంచుకోవాలా?
బయటికి
బయటికి పంపించేసారు.
బయటికి పంపించాలా? కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యాలు అనే గుణాలు చాలా ఉన్నాయంట. కోపానికి వీళ్ళందరూ
శత్రువు.
అక్క చెల్లెళ్ళు.
అక్క చెల్లెళ్ళు.
కోపానికి వీళ్ళందరూ అక్క చెల్లెళ్ళు.
అబ్బో.
ప్రేమకు కూడా ఉన్నారు. ప్రేమకు ఎవరున్నారు అక్క చెల్లెళ్ళు? మరి మాట్లాడితే చాలు.
జాలి, దయ.
జాలి, దయ, ప్రేమ,
ఆప్యాయత, అభిమానం,
ఇంకా చాలా ఉన్నారు. కరుణ, ఇంకా
కరుణన్న
త్యాగం,
మర్యాద,
అనురాగం సూపర్. ఇంకా
త్యాగం,
ఆప్యాయత.
ఇదేం నన్నే
14 ఏళ్ల తర్వాత వద్దు కానీ అంటది. అప్పుడు సభలో ఉన్నప్పుడు ఆయనకి ఒక్క కునుకు పట్టింది. ఆహా వచ్చింది అని ఆయన నవ్వుకుంటాడు.
లక్ష్మి సుందరకాండ చెప్పేసింది. ఇప్పటికి 43 అయినాయి, 44. మీ అందరూ కూడా చెప్తానంటే తను ఇచ్చింది. ఏం చెప్పాలో కూడా చెప్పింది. మళ్ళీ రిపీట్ చేస్తావా? లక్ష్మి అష్టోత్తరం తెలుసు కదా. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూత హిత ప్రదాయే నమః. సర్వభూత హిత ప్రదాయే నమః. దానికి అర్థం చెప్పండి ఇప్పుడు. గోవింద శ్రీ వెంకటేశ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద. సత్తెనపల్లి గోశాలలో ఈ గోవులన్నిటి మధ్యలో కూడా మన వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం మీద వేంచేస్తూ ఉన్నారు. ప్రజలందరూ భజనలు చేస్తూ ముందుకు వస్తూ ఉన్నారు. ప్రతి గోవుకి కూడా వైశాఖ మాసం సందర్భంగా మామిడి పండ్లు పెడుతూ ఉన్నారు. గోమాతలన్నీ కూడా అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ. లో పౌర్ణమి పూజ, భక్తులందరూ శ్రద్ధా భక్తులతోటి స్వామికై వేచి చూస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు. గోశాలలో గోవుల మధ్యలో పౌర్ణమి పూజ అందరూ భజనలు చేస్తూ భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటే గోమాతలు కూడా వీళ్ళ గోవింద నామాలు ఆలకిస్తూ ఉన్నారు. స్వామి వస్తూ ఉంటే స్వామికి అటు ఇటు దీపాలు చూపిస్తూ, చామర వీస్తూ, భజనలు చేస్తూ, కోలాటం వేస్తూ, నృత్యాలు చేస్తూ, పాటలు పాడుతూ అందరూ గోశాల చుట్టూరు తిరుగుతూ ఉన్నారు. ఇట్లానే ప్రతి పౌర్ణానికి కూడా అందరము చేసుకుందామని స్వామివారి సంకల్పం. తారాచంద్రుల వద్ద గోవింద, చంద్రుడు కూడా అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నారు. నారాయణ గోశాల చుట్టూ తిరిగి స్వామివారు వచ్చిన స్వామివారికి అర్ఘ్యపాద్యాలు ఇస్తూ ఉన్నారు. స్వామికి అర్ఘ్యపాద్యాలు ఎందుకు ఇస్తున్నారు? స్వామి గుడిలోనే ఉన్నారు కదా, మరెందుకు బయటకు వచ్చారు అంటే మనలాగా వెళ్ళలేని వాళ్ళందరికీ స్వామి కనపడాలి. గుళ్ళోకి వెళ్తే స్వామి ఒక్కొక్కడనే చూస్తారంట, కానీ అందరిలోకి వస్తే అందరినీ చూస్తారంట. చంద్రుడు ఒక్కడే, కానీ ఆయన కళ్ళు చాలా ఉన్నాయి. కానీ ఒక్కళ్ళ మీద ఇస్తున్నాడా చంద్రవర్షాన్ని? వాన పడుతుంది, ఒక్కళ్ళ మీద పడుతుందా? అందరి మీద పడుతుంది. స్వామి కృప కూడా ఇలా అందరి మీద పడుతుందంట. వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి, చూసిన వాళ్ళకి, చూడలేని వాళ్ళకి, ఇంకా అందరికీ కూడా స్వామి కృప కటాక్షాలు అందజేస్తూ ఉంటారు. పౌర్ణమి రోజున వెన్నెలలో ఆ తారా చంద్రుల్ని శ్రద్ధాభక్తులతో వీళ్ళందరూ సేవిస్తూ పూజిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ. క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. హస్తశ్రేస్తన కస్తూరి వాసనా వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాచల కస్తూరి గంధమాంజ వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
రెండే పెట్టాలి, ఏకంగా ఒకటి పెట్టకూడదు. మూడు తమలపాకులు, తాంబూలం మహావిష్ణు స్వరూపాయ శ్రీకృష్ణ పరమదేతాం దిశ శ్రీకృష్ణ పరమదేతా ప్రీత్యర్థం మహా తాంబూలం సమర్పయామి. తాంబూల చరణాను శుద్ధ ఆచమనం సమర్పయామి. నీరాజం హారతి. ఓం సమ్రాజం చవరాజం చ లక్ష్మీ రాష్ట్రస్య కేతయా మాసం అధేత విష్ణు తిరుపతి యజ్ఞో why Vishnu యజ్ఞేవ ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం కోసలేంద్రాయ మహర్యుగుణాయ చక్రవర్తి సార్వభౌమాయ వేద వేదాంత వేద నిర్మల వెంకటేశాయ మంగళం. శ్రీ కళ్యాణ కాంత నిధేంద్ర శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాల పరే సదాచార గురోమకై సర్వైశ్చ పూర్వే రాజార్య సత్కృతాయాస్తు మంగళం. సకలదేవతా స్వరూప మహావిష్ణు స్వరూపాయ శ్రీకృష్ణ పరమాత్మ ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధ ఆజనం సమర్పయామి. ఓం తత్పురోర్ణవః అంతఃసరితభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్కం వహష్కారస్వేంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సుం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్.
పురుషోత్తమ శరణు శ్రీధర గరుడ వాహన శరణు వెంకట నాయక శరణు శరణయ్యా శరణు మంచపు జాజర జగడపు జనవుల జాజర బిండపు కుజముల పై పై గడు సింగారము నెరపెడి భారపు కుజముల పై పై గడు సింగారము నెరపెడి గంగవడే చేరువ పతిపై చిందగ పడతులు సారకు తల్లేరు జాజర చేరువ పతిపై చిందగ పడతులు సారకు తల్లేరు జాజర. చేయకూడదు పూజ అంటే మనం గృహప్రవేశం చేసుకుంటున్నాం, గోమాతను తీసుకెళ్తున్నాం, అక్కడే పెట్టేస్తున్నారా, పూజ చేస్తున్నారా లేదా? దేవుడికి రేత్రి పగలు అంతా ఒకటే. ఆ భావాలు మనకే. మన రేత్రి తినట్లేదా, స్నానం చేయట్లేదా? జై శ్రీమన్నారాయణ. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు, ఒక్కొక్కలాగా సందేహాలు ఎందుకు వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. అర్థం కాని సందేహాలన్నీ వచ్చేది కూడా మానవులకే. సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘ శ్యామలమూర్తయే వంశామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్య రూపాయ మంగళం. పితృభక్తాయ సాతం భాతృభే సహసీతయ నందికాకిల లోకాయ రామభద్రాయ మంగళం. చిత్త సాకేత వాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వ అమినాం ధీరో దత్తాయ మంగళం. సౌమిత్రిణాంచ జానక్య చాప బాణాసిధారిణే సంసేమాయ సదాభక్తే స్వామినే మమ మంగళం. దండకారణ్య వాసాయ ఖండిత మరశత్రవే గుజరాజాయ భక్తాయ ముక్తిదాయాస్తు మంగళం. సాదరీం సబరి దత్త ఫలమూలాభిలాషిణే సౌలభ్య పరిపూర్ణాయ సత్రజిత్రాయ మంగళం. హనుమత్సమత వేద్యాయ హరీశ అభిష్టదాయినే వాలి ప్రబోధనాస్తు మహాధీరాయ మంగళం. శ్రీమతే రఘువీరాయ సేత ఉల్లంఘన సింధవే
ఓం తత్పురోర్ణవః అంతఃసరితభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్కం వహష్కారస్వేంద్రస్త్వం రుద్రస్త్వం
గోవింద శ్రీ వెంకటేశ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనీతాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్య రూపాయ మంగళం. పితృభక్తాయ సాతం భాతృభే సహసీతయ నందికాకిల లోకాయ రామభద్ర మంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అసశ్రేస్తన కస్తూరి వాసనా వాసి తోరసే మంచపు జాజర జగడపు జనవుల జాజర బింబపు కుజముల పై పై గడు సింగారము నెరపెడి భారపు కుజముల పై పై గడు సింగారము నెరపెడి గంగవడే చేరువ పతిపై.